హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పోలి దీపం ఎప్పుడు పెట్టాలి?
డిసెంబర్ 1వ తేదీన, డిసెంబర్ 2వ తేదీన,
ఆదివారమా సోమవారమా? ఇప్పటికే మీరు ఈ ఛానల్లో పోలీస్ స్వర్గము కథలు విని ఉన్నట్లుంటే పోలి దీపం ఎప్పుడు పెట్టాలి అని తెలుస్తుంది. మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు పోలి దీపాన్ని పెట్టాలి. ఆదివారం రోజు
డిసెంబర్ 1వ తేదీ నాడు
మధ్యాహ్నము 11:50 వరకు కార్తీక బహుళ అమావాస్య ఉన్నది. 11:51 నుంచి మార్గశిర శుద్ధ పాడ్యమి ప్రారంభమవుతుంది. కాబట్టి మరి పోలి దీపం ఆదివారం సాయంత్రం పెట్టాలా అనే ఒక సందేహం. మార్గశిర మాసం వచ్చింది కదా సాయంత్రం పూట. కానీ పోలి దీపం అనేటువంటిది సూర్యోదయ పూర్వము మాత్రమే పెట్టాలి, పోలీస్ వర్గం కథలో చెప్పినట్లుగా. సాధారణంగా సాయంత్రం దీపం పెట్టవచ్చు, కానీ ఆదివారం సాయంత్రం పెట్టేటువంటి దీపం ఏదైతే ఉందో అది పోలీస్ వర్గం దీపం కిందకి లెక్కించబడదు. మరి ఎప్పుడు పెట్టాలి? సోమవారం ఉదయం సూర్యోదయం లోపల ఈ పోలి దీపాన్ని పెట్టాలి. సోమవారం రోజు మార్గశిర శుద్ధ పాడ్యమి మధ్యాహ్నము 12:30 గంటల వరకు ఉంది. అయితే అది ఎప్పటివరకైనా ఉండనియండి, ఏ రోజు సూర్యోదయ సమయంలో మార్గశిర శుద్ధ పాడ్యమి ఉన్నదో ఆ రోజు ఉదయం పోలి దీపాన్ని పెట్టాలి. కాబట్టి
డిసెంబర్ 2వ తేదీ నాడు
ఉదయము పోలి దీపాన్ని పెట్టాలి. ఉదయము 6:24 సూర్యోదయం ప్రారంభమవుతుంది. అంటే పోలి దీపాన్ని సోమవారం రోజు ఉదయము 6:23 కంటే ముందు ఎప్పుడైనా పెట్టవచ్చు. అంటే సోమవారం నాడు ఉదయం 4 గంటలకు కానీ, 5:30 కానీ, 6 గంటలకు కానీ 6:23 లోపల సూర్యోదయాత్ పూర్వము పోలి దీపాన్ని పెట్టాలి. ఆ పోలి దీపాన్ని వెలిగించడంతో కార్తీక మాస వ్రతం అనేటువంటిది పూర్తవుతుంది. కార్తీక మాస ఫలం లభిస్తుంది. ఈ నెల రోజుల పాటు కార్తీక మాసంలో ప్రతిరోజు సూర్యోదయాత్ పూర్వమే తులసికోట దగ్గర కానీ, గుమ్మం దగ్గర కానీ, దేవాలయంలో కానీ దీపం పెడుతూ ఉన్నారు. కొందరు తులసికోట దగ్గర పెట్టవచ్చు, కొందరు గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు, కొందరు దేవాలయంలో పెట్టవచ్చు. కానీ 30 రోజులు పెట్టినా సరే తప్పకుండా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఉదయము సూర్యోదయం కంటే ముందు మీరు 30 రోజులు తులసికోట దగ్గర పెడితే తులసికోట దగ్గర, గుమ్మం దగ్గర పెడితే గుమ్మం దగ్గర, దేవాలయంలో పెడితే దేవాలయం దగ్గర ఈ దీపాన్ని వెలిగించాలి. అప్పుడు ఈ కార్తీక మాసంలో 30 రోజుల పాటు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభిస్తుంది. ఈ మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు కనుక దీపాన్ని పెట్టకపోయినట్లుంటే ఈ 30 రోజులు చేసినటువంటి ఫలితము ఉంటుందా ఉండదా అనేది చెప్పడానికి లేదు. అది పోలీస్ వర్గం కథలో చెప్పబడింది. పోలీస్ వర్గం కథలో మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు పోలి దీపాన్ని వెలిగించడం వల్ల మాత్రమే స్వర్గానికి వెళ్ళడానికి అర్హురాలయ్యింది అని మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాస దీపారాధన, నదీ స్నాన లేదా ఏదైనా సరే చేసినటువంటి వ్రత ఫలితము పూర్తిగా లభించాలి అంటే సోమవారము ఉదయము
డిసెంబర్ 2వ తేదీ.
మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు సూర్యోదయం లోపల దీపారాధన చెయ్యాలి. దాన్ని పోలి దీపము అంటారు. ఆ రోజు దీపం పెట్టడం వల్లనే పోలి అనే అమ్మాయికి స్వర్గం లభించింది కాబట్టి దాన్ని పోలి దీపము అన్నారు. ఆ పోలి దీపం పెట్టడం వల్ల కార్తీక మాస ఫలం లభిస్తుంది అని మన పురాణ కథనం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.